పెళ్ళి అయితే
మేము ఏమన్నాం అక్క?
పడుతూనే ఉంటాను.
అయ్యో పాపం దిగినాది మేకు.
వైరల్ కామెంట్స్ అయితే ఈ వీడియోకి వచ్చాయి, ఆఖర్లో చూద్దాం. వీడియో గురించి చెప్పుకున్నట్లయితే వీడియోలో అంతకుముందు ఇమ్రాన్ అన్న అమ్మాయితో పెళ్లి అనే ప్రాంక్ చేశాడు కదా, ఆ ప్రాంక్ కి వచ్చిన కామెంట్ల గురించి ఈ వీడియోలో అక్క ఇమ్రాన్ అన్నతో గొడవ పడింది. తప్పుడు తప్పుడు కామెంట్లు వస్తున్నాయి నీ వల్ల అని చెప్పేసి ఇమ్రాన్ అన్నతో చాలా గొడవ పడింది, కొట్టింది ఇమ్రాన్ అన్నను. ఇమ్రాన్ అన్న ఎంత మొత్తుకున్నా గానీ వినకుండా నేను కూడా చేసి చూపిస్తా చూడు, నువ్వు ఏ అమ్మాయిని టచ్ చేయను అది ఇది అని చెప్పేసి చెప్పావు, కానీ ఈ ప్రాంకులు చేసుకుంటూనే బతుకుతున్నావు చూడు, నేను చేస్తాను చూడు, ఈసారి ప్రాంక్ ఎలా ఉంటుందో మా అమ్మ మీద ఒట్టేసి చెప్తానా, నేను కూడా చేస్తా అనేసి ఛాలెంజ్ అయితే చేసింది. కట్టప్పను ఇమ్రాన్ అన్న అరే ఎక్కి అకరా, ఎక్కిస్తే ఈమె గొడవ పడతా ఉంటది నాతోని, అరే దెబ్బలు పడతాయిరా నా చేతిలో అనేసి కట్టప్పను తిట్టాడు. కట్టప్పేమో నేనెందుకు చేస్తా అన్న, నాకేం అవసరం అన్నట్టు చెప్పడం జరిగింది. వదిన మాత్రం ఇమ్రాన్ అన్నను గంగుని ఒక ఆట ఆడుకున్నది. గంగునైతే దొబ్బోడా అరే దొబ్బోడా అని చెప్పేసి ఊకే తిట్టడం అయితే జరిగింది. గంగుని కూడా కొట్టింది, లేనిపోని అన్ని మా ఆయనకు నేర్పిస్తున్నావు అని చెప్పేసి గంగునైతే వీర కొట్టుడు కొట్టింది. ఇమ్రాన్ అన్నను నువ్వు ఏ సినిమా చేయడానికి వీల్లేదు, సినిమా చేసినా అది నాతోనే చేయాలి, నాతోనే ఉండాలి, ఒకవేళ సచ్చినా నాతోనే సావాలి, కానీ నువ్వు వేరే అమ్మాయితోని సినిమాలు కానీ ఇలాంటి ప్రాంకులు కానీ చేయకూడదని కరాఖండిగా చెప్పేసింది. వీడియో మాత్రం పరేషన్ ఫ్యామిలీ ఛానల్లో అయితే ఉంది, మీరు ఖచ్చితంగా చూసుకోండి. కామెంట్స్ చూసుకున్నట్లయితే చంద్రముఖిలా మారిన అక్క, అక్క రాక్స్, ఇమ్రాన్ అన్న షాక్స్. ఏంట్రో అక్క ఇవాళ ఫైర్లో ఉంది, వామ్మో నాయన, ఏ ఆడవాళ్ళైనా అక్కలాగా ఫీల్ అవుతారు, తన భర్త తనకి సొంతం అనుకుంటారు. కట్టప్ప పెళ్లి ముచ్చట ఏమైందన్న, పెళ్లి గురించి కూడా స్క్రిప్ట్ వీడియోనా, మేము నిజమే అనుకున్నాము. వదిన నువ్వు అసలు తగ్గేదేలే, ఇంకోసారి అన్న వీడియో తీయాలి అంటే ఇంకో అమ్మాయితో భయపడాలి. ఇవన్నీ కంటెంట్ వీడియోలే. కట్టప్ప పెళ్లి కూడా ఒక కంటెంట్ వీడియోనే. ఆ అమ్మాయి వేరే ఛానల్ పెట్టుకుంది. Black mall video part two waiting అన్న, అక్క రాక్స్, ఇమ్రాన్ భయ్య shocks. Bring Harika and Spandana to tea. Imran bhai waiting for your Manikonda February fifteen Saturday coming. Thanks for the watching. Bye.